కాపు ఉద్యమ నేత మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం మరోసారి సంచలన ప్రకటన చేశారు. ముద్రగడ పాదయాత్ర నేపథ్యంలో కిర్లంపూడిలో మళ్లీ టెన్షన్ వాతావరణం నెలకొంది. చలో అమరావతి పాదయాత్రకు ముద్రగడ మరోసారి సిద్ధమయ్యారు. ఈ నేపథ్యంలో ముద్రగడ ఇంటి నుండి బయటకు రాగానే పాదయాత్రకు అనుమతి లేదంటూ పోలీసులు అడ్డుకున్నారు. తాజాగా కలెక్టర్ ఉత్తర్వుల మేరకు 6 రోజుల పాటు ముద్రగడను పోలీసులు ఆయన ఇంటిలోనే నిర్బంధించిన విషయం తెలిసిందే. ఆంక్షల గడువు ముగిసిన తర్వాత కూడా పోలీసులు కిర్లంపూడిలో మోహరించడం గమనార్హం. ముద్రగడకు మద్దతుగా పెద్ద ఎత్తున కాపు నేతలు ఆందోళన బాట పట్టారు. రిజర్వేషన్ల విషయంలో మంజునాథ కమిటీ పేరుతో చంద్రబాబు కాలయాపన చేస్తున్నారని ముద్రగడ మండిపడ్డారు. ఎట్టి పరిస్థితుల్లోనూ పాదయాత్ర చేసి తీరుతానని ముద్రగడ స్పష్టం చేశారు. ఇప్పటికే తన పాదయాత్ర రూట్ మ్యాప్ ప్రభుత్వానికి అందజేశానని, ఇది నిరవధిక పాదయాత్ర, వాయిదా వేసే ప్రసక్తే లేదని ఆయన అన్నారు. చంద్రబాబు నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తూ కాపులపై కక్ష సాధిస్తున్నారని ఆయన మండిపడ్డారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TV ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.